నమస్తే అండి, నేను aruna. నేను వేసవి కోసం ఏ ఏ రకాల విత్తనాలు నాటాను, తర్వాత మనం సమ్మర్లోని మొక్కలకి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి. ఈ ఇయర్ అయితే ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి కదండి. ఇలాంటి ఎండల్లో కూడా మనం చక్కగా మొక్కల్ని పెంచుకోవాలి. ఈ సమ్మర్లో కూడా మనం ఇంటికి కావాల్సిన కూరగాయలు పండించుకోవాలి అంటే కొన్ని రకాల జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. విత్తనాలు కూడా సెలెక్టెడ్గా పెట్టాలి. వాటి కోసం మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది ఈ వీడియోలో చూద్దాం. నేను ఇవి ఫస్ట్ జనవరి ఎండింగ్లోనో ఫిబ్రవరిలోనో బ్యాగులు ప్రిపేర్ చేసి పెట్టిన చిక్కుళ్ళు అండి. తర్వాత ఈ సీజన్ కోసం నేను కొన్ని ఎప్పుడు ఇలాగే పార్ట్స్లో, నర్సరీ పార్ట్స్లోనే నేను విత్తనాలన్నీ పెట్టి తర్వాత బ్యాగ్స్ ప్రిపేర్ చేస్తాను. 4 ఆకులు వచ్చిన తర్వాత డైరెక్ట్గా బ్యాగ్లో నాటేసుకుంటాను అనమాట. అలాగే ఇప్పుడు కూడా వేసవిలో వచ్చేది బీర పెట్టానండి. సొర, ఇక్కడ సొర అయితే మీకు కనిపిస్తున్నాయి చూడండి. కొన్ని ఇంకా లేటుగా పెట్టాను. అంటే బ్యాగ్స్ నేను ప్రిపేర్ చేసుకుంటూ ఇవి నాటుతున్నాను అనమాట విత్తనాలు. అంటే లెక్క పెట్టుకోవాలి కదా, కౌంట్ ఉండాలి కదా, మనం ఎన్ని బ్యాగ్స్ రెడీగా ఉంటాయి సమ్మర్ కోసం, మనం ఎన్ని రకాలు నాటుకోవాలని. బీర అయితే ఒక 6 రకాలు నాటానండి. ఇవన్నీ చూడండి చక్కగా అన్ని మొలకలు వచ్చాయండి, 100% జర్మినేషను. అలాగే సొరలో ఒక 6 రకాలు నాటాను. తర్వాత లాంగ్ బీన్స్లో రెడ్, గ్రీను, అలాగే బెండ. ఈ ఇయర్ అయితే బెండ కొంచెం ఎక్కువే వేసానండి. కొంచెం మనకి కూరకు సరిపడా రావాలంటే కనీసం 10 నుంచి 15 మొక్కలు ఉండాలి బెండ. తర్వాత గోరుచిక్కుడు కూడా ఈ ఇయర్ నాటాను అనమాట. అవి కూడా విత్తనాలు వేసాను, అన్నీ వచ్చాయండి. వేసినవన్నీ మొలకలు వచ్చాయి. కొన్ని ఇంకా రానివి ఏంటంటే జస్ట్ ఒక 2-3 డేస్ అవుతుందన్నమాట. ఇంకొన్ని అదే బ్యాగులు లెక్క పెట్టుకొని వేసుకోవాలి కదండి. మనకి ఉన్న విత్తనాలన్నీ వేసుకున్నా సరే మనకి బ్యాగ్స్ ప్లేస్ సరిపోదు కదా. దానికోసం నేను ఏంటంటే అన్నీ కౌంట్ చేసుకుంటాను. ఏవేవి అయిపోయాయి అవన్నీ తీసేసాను. తీసేసి వాటికి తగ్గట్టుగానే విత్తనాలు ఇక్కడ వేసాను అనమాట. అలాగే ఇంకా కీరా ఒకటి వేసానండి. ఈ సమ్మర్లోనే కీరా ఒకటి బాగా వస్తుంది. వేసవికాలంలో అయితే సొర, బీర, కొన్ని రకాల చిక్కుళ్ళు, గోరు చిక్కుడు, అలాగే లాంగ్ బీన్స్ కూడా వస్తాయి, రెడ్ కానీ గ్రీన్ కానీ ఇలాంటివి. బీర, తర్వాత గుమ్మడి ఒకటి, తర్వాత ఇంకొన్ని వంకాయలు, టమాటోలు ఇలాంటివి కూడా, చిల్లీస్ ఇలాంటివి కూడా వేసుకోవచ్చు. ఆల్రెడీ అవన్నీ అయితే ఉన్నాయి, మనం హార్వెస్ట్ కూడా చేసుకుంటున్నాం, చూస్తున్నారు కదా మీరు. సో ఉన్నవి కాకుండా ఈ వేసవి కోసం కొత్తగా ఈ సీజన్లో ఏవి వస్తాయి అవన్నీ ఇక్కడ నాటాను అనమాట. ఇవేంటంటే కొంచెం పెద్ద పార్ట్స్లో పెట్టాను కాబట్టి ఒక 4-5 ఆకులు వచ్చినంత వరకు పర్వాలేదు, ఇందులోనే ఇవి గ్రో అవుతాయి. తర్వాత డైరెక్ట్ రూట్స్ కూడా బాగా డెవలప్ అయినప్పుడు మనకి ఏంటంటే మట్టి అలా వచ్చేస్తుంది అనమాట. వేరు కదలకుండా, మొక్క కదలకుండా చక్కగా వచ్చేస్తే మనం ఇంకా బ్యాగ్స్లోని దానికి సరిపడా హోల్ తీసుకొని ఇంకా అట్లాగే అందులోనే దించేసి మట్టితో కవర్ చేసేసుకుంటే ఒక్క మొక్క కూడా వేసవిలో కూడా పాడవదనమాట. సో వాటి కోసం అయిపోయిన మొక్కలన్నీ తీసేసాను. మొక్కలన్నీ తీసేసి ఇదిగోండి రోజుకి 50 కిలోలు కిచెన్ వేస్టేజ్ అయితే ఈ మధ్యన తెప్పిస్తున్నాను నేను.
ఇది 50 కిలోలు అండి, 3 బ్యాగులకు వస్తుందండి ఈ కిచెన్ వేస్టేజ్ వీటితో పాటు. అలాగే డ్రై వేస్టేజు, అలాగే గార్డెన్ వేస్టేజ్ పచ్చిది కూడా. ఇవి ఏంటంటే కొంచెం పెద్దగా ఉన్నాయి కదా, ఇవన్నీ చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేస్తాను. కట్ చేసేసి లేయర్ మెథడ్ మీకు తెలుసు కదా, ఫస్ట్ బ్యాగ్లోనైతే కొంచెం మట్టి వేసుకుంటాం, దాని మీద ఏమో డ్రై వేస్టేజ్ వేస్తాను, ఎండిన ఆకులు ఇవన్నీను. కొంచెం మళ్ళీ మట్టి వేసి దాని మీద ఈ పచ్చి వేస్టేజ్ వేస్తాను. అంటే ఇప్పుడు ప్రూనింగ్ చేసినవండి ఇవన్నీను. ఏ రోజుకి ఆ రోజు బ్యాగులు ఫిల్ చేసేటప్పుడు అయిపోయిన మొక్కలన్నీ తీసేసి మళ్ళీ వాటిని చిన్న చిన్న కట్ చేస్తాను అనమాట. తీగలు అవన్నీ ఉంటే అంత పెద్ద పెద్దగా వేసుకుంటే మట్టి ఎక్కువ పట్టదు కాబట్టి ఈ కూరగాయలు అయినా సరే ఈ తీగ జాతివి, టమాటో ప్రూనింగు అన్నీ కట్ చేస్తాను. కట్ చేసేసి అదిగోండి ఫస్ట్ అయితే ఏ రోజుకి ఆ రోజు ఇక్కడ ఇదిగోండి అన్నీ తీసేసాను. ఇక్కడ పొట్ల, బీర, సొర ఇవన్నీ ఉండేవి కదా, మొత్తం అన్నీ తీసేసి లేయర్ మెథడ్లో నింపానండి బ్యాగ్స్. ఇక్కడ ఫస్ట్ విత్తనాలు నాటేసి బ్యాగ్స్ ఇట్లా రెడీ చేసుకుంటాను ఒక పక్క, మళ్ళీ కొన్ని విత్తనాలు నాటుతూ ఉంటాను. అందుకే అది ఒక 1 వీక్ ఇటు అటుగా అలాగే మనం ఆ ప్రాసెస్ వెళ్తుంటుందన్నమాట. కనీసం ఒక 15 డేస్ నుంచి 1 మంత్ వరకు ఈ ప్రాసెసింగ్ అవుతుంది. ఏవైపోతే అవి తీసేయడం, మళ్ళీ బ్యాగ్స్ ఫిల్ చేయడం, ఫిల్ చేసేసి ఇలా కిచెన్ వేస్టేజ్ కలెక్ట్ చేసుకొని, అదే వెజిటబుల్ వేస్టేజ్ కలెక్ట్ చేసుకోవడం, దానికి తగినట్టు మనం ఈ పచ్చి ఆకులు, ఎండిన ఆకులు ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవడం, ఒక్కొక్క బ్యాగ్ని ఫిల్ చేయడం. అలా ఫిల్ చేసి ఇదిగోండి ఇందులో బెండ పెట్టాను, డైరెక్ట్గా పెట్టాను. ఆల్మోస్ట్ ఇవి 15 డేస్ అయిపోయింది ఫిల్ చేసి. ఒక్కొక్క దాంట్లో 5 పెట్టానండి. అంటే మనం వాటర్ వేసినప్పుడు ఎండకో ఒకటి ఏమన్నా పోయినా సరే కనీసం ఒక 3-4 పెట్టొచ్చు. ఇవి వెడల్పుగా ఉన్నాయి కదా, 12x24 మనం క్రీపర్లు అదే తీగ జాతి ఇందులోనే ఎక్కువ వేస్తుంటాను. ఈ ఇయర్ అయితే ఒక పక్కన బెండ వేసాను, 4 బ్యాగుల్లో బెండ వేసాను. ఒక్కొక్క బ్యాగ్లో 4 మొక్కలు అంటే 16 మొక్కలు సరిపోతాయి. కొంచెం కిలో వరకు వస్తాయి. ఒక నలుగురు ఉన్న ఫ్యామిలీకి అయితే సరిపోతాయి. ఇలాంటి వెడల్పు బ్యాగులు అనుకోండి ఒక 3-4 బ్యాగులు వేసుకుంటే సరిపోతాయండి. ఒక్కొక్క బ్యాగ్లో 4 మొక్కలు, 4 వైపులా 4 మొక్కలు అలా విత్తనాలు వేసుకున్నాను. డైరెక్ట్గా విత్తనాలు వేస్తాను, చక్కగా వచ్చాయన్నమాట. ఇంకా కొన్ని పెట్టాను, అవి బ్లాక్ టబ్స్ ఏమైనా ఖాళీ అయ్యేటప్పుడు ఆ పాల కవర్లో ఉన్నవి అందులోని అవి నాటుకోవడానికి. తర్వాత ఇంకా కొన్ని నింపాల్సి ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ ఈ పర్పుల్ కనుపు చిక్కుడు అయితే చాలా ఎక్కువ వచ్చింది కదా ఈ సంవత్సరం, హార్వెస్ట్ అయితే బాగా తీసుకున్నాం, అయిపోయిందండి. ఇంక ఇది ప్రూనింగ్ చేసినా సరే ముదిరిపోయిన పాదు నుంచి మనం ఎంత ఎక్కువ హార్వెస్ట్ చేసుకోలేం కాబట్టి ఇంకా తీసేసి కొత్తగా విత్తనాలు పెడతాను. అలా పెట్టినవే ఫస్ట్ నింపిన బ్యాగుల్లో ఇదిగోండి ఈ సమ్మర్లో కూడా కనుపు చిక్కుడు, పర్పుల్ కనుపు చిక్కుడు, మనకి గ్రీన్ చిక్కుడు 365 డేస్లో 2 రకాలు ఉంటాయండి. గ్రీన్ వస్తాయి, అలాగే ఈ పర్పుల్ కనుపు చిక్కుడు కూడా వస్తుంది. ఇంకొక చిక్కుడు మొత్తం 4 రకాల చిక్కుళ్ళు వస్తాయండి సమ్మర్లో కూడా. అలాగే ఇందులో ఇదిగోండి ఇక్కడ ఈ 3 చిక్కుళ్ళు పెట్టాను అనమాట. అందులో ఈ టమోటాలు వేయలేదండి, అవి బ్యాగులు ఫిల్ చేసినప్పుడు వచ్చినవే. ఇంక ఇవి అయిపోయిన తర్వాత తీసేసి మళ్ళీ మొక్కలు డల్ అయిపోకుండా ఈ పైన మళ్ళీ కొంచెం కిచెన్ వేస్టేజ్ వేసేసి మట్టితో కవర్ చేస్తాను. అలాగే వంగ చెట్లు, ఈ వేసవిలో ఏంటంటే మనకి టమోటాలు, వంకాయలు, పచ్చిమిరపకాయలు, ఒక 4 రకాల చిక్కుళ్ళు, సొర, బీర, కాకర, గుమ్మడి, తీగ జాతిలోని ఇవన్నీ పెట్టుకోవచ్చు. మనకి మళ్ళీ వారానికి సరిపడా కూరగాయలు మార్కెట్కి వెళ్లకుండా సమ్మర్లో కూడా మనం తీసుకోవచ్చు.
సో ఇదిగోండి ఇక్కడ వంకాయలు వస్తున్నాయి. తర్వాత ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే ఈ వేసవిలోని మనం ఇలాగా బ్యాగ్స్ని ఫిల్ చేయడం వల్ల ఈ ఎండిన ఆకులు అవన్నీ కింద లేయర్లో ఉంటాయి కదా, ఎప్పుడు తడి పట్టి ఉంచుతుంది అనమాట మొక్కలు. పైన కొంచెం టాప్ సాయిల్ డ్రై అయిపోయినట్టు మనకు కనిపించిన మట్టిలో ఎప్పుడు మాయిశ్చర్ ఉంటుందండి. సో మొక్కలు మీకు చాలా హెల్తీగా వస్తాయి. ఈ లేయర్ మెథడ్ అనేది మనకి వేసవిలో చాలా యూజ్ఫుల్ అవుతుందన్నమాట. ఫ్రెష్గా గ్రీన్గా ఎప్పుడు హెల్తీగా ఉంటాయి మొక్కలు. పైన మనకి డ్రై అయిపోయినా ఎంత ఎండ తగిలినా సరే కిందని కంపోస్ట్ ఇప్పుడు మనం ఫిల్ చేసుకున్న తర్వాత 15 రోజులకే పెట్టేస్తాను నేను ఎప్పుడూను. కానీ 15 రోజులకి లోపల పూర్తిగా ఎప్పుడు కంపోస్ట్ అవ్వదనమాట. కనీసం ఒక 2 మంత్స్ పడుతుంది అది పూర్తిగా కంపోస్ట్ అవ్వడానికి, డీకంపోజ్ అవ్వడానికి. సో ఈ 2 మంత్స్ వరకు ఎంతో కొంత మాయిశ్చర్ అనేది లోపల ఉంటుందన్నమాట. అది వేరుకి డెవలప్ అవుతున్న కొలది అది డీకంపోజ్లోనికి ఆ రూట్స్ వెళ్ళేటప్పటికి ఆ టైం సరిపోతుంది. ఈ మొక్క ఎదుగుదలకి హెల్ప్ అవుతుంది. ఈ రూట్స్ కిందకి డెవలప్ అయ్యేటప్పటికి ఆ డీకంపోజ్ టైం కరెక్ట్గా సరిపోతుంది అనమాట. అందుకని ఎప్పుడు నేను 15 రోజులకి బ్యాగులు ఫిల్ చేసుకుని 15 రోజులకి ఇట్లాగా డైరెక్ట్గా విత్తనాలు కానీ లేదంటే ఇలాగే కుండీలో వేసుకున్న మొక్కలు డెవలప్ చేసుకొని కానీ నాటుకుంటాను. సో ఆ విధంగా నాటినవి చిక్కుళ్ళు చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో ఈ సమ్మర్లో కూడా. ఈ ఇయర్ ఎండలు ఎక్కడైనా ఎక్కువే ఉన్నాయండి. బెంగళూరులో కూడా తక్కువేమీ లేవు ఎండలు, ఇక్కడ కూడా చాలా ఎక్కువనే ఉన్నాయి. దానికి తగినట్టే మనం కొంచెం ఇంకా ఎక్కువ ఎండలు ఉంటే ఆంధ్ర తెలంగాణలో అయితే కొంచెం గ్రీన్ షేడ్ వేసుకోండి, పైన నెట్ వేసుకోండి. నెట్ వేసుకొని పండ్ల చెట్లకైతే మల్చింగ్ చేసుకోండి. అలాగే అంతకుముందు నుంచి మన దగ్గర కొన్ని రకాల కూరగాయలు ఉంటాయి కదా, వాటికి కూడా ఎండ నుంచి మనం ఆ మట్టిలోని తొందరగా తేమ శాతం ఆరిపోకుండా వాటికి కూడా మల్చింగ్ అవసరమే. కానీ ఈ సీజన్కి ఇప్పుడు మనం కొత్తగా ఏవైతే మొక్కలు పెట్టుకుంటున్నామో వాటికి లేయర్ మెథడ్లో బ్యాగ్స్ ఫిల్ చేస్తాం కాబట్టి లోపల ఈ పచ్చి ఆకులు, ఎండిన ఆకులు, ఈ కూరగాయల వేస్టేజ్, ఈ మాయిశ్చర్ అనేది ఒక 2 మంత్స్ వరకు ఉంటుందన్నమాట. ఎంత ఎండలున్నా సరే మొక్కలు కొంచెం ఫ్రెష్గానే ఉంటాయి. అంటే మంచి 12 1 గంటప్పుడు మనం చూస్తే వడలిపోయినట్టు కనిపిస్తాయి, కానీ ఈవినింగ్కి మళ్ళీ నైట్ కాస్త మంచు పడేటప్పటికి అవన్నీ మళ్ళీ సెట్ అయిపోతాయి, చాలా ఫ్రెష్గా ఉంటాయి. సేమ్ టైము మొక్కలు కావాల్సిన అన్ని పోషకాలు అందుతాయండి. ఇప్పుడు చూసారు కదా, అది వెజిటబుల్ వేస్టేజ్లో చాలా రకాల పండ్లు, ఒక్కోసారి పండ్లు కూడా ఎక్కువే వస్తాయండి. అరటి పళ్ళు మాగిపోయినవి, జామ పళ్ళు ఇలాంటివి కూడా ఉంటాయి. ఇవన్నీ కట్ చేసేసి మొత్తం ఒక్కొక్క బ్యాగుకి 15 కేజీలు నుంచి 20 కేజీల వరకు ఉంటుంది వెజిటబుల్ వేస్టేజు. ఒక 10 కేజీలు పచ్చి ఆకులు అన్నీ ఇగోండి, టమోటాలు కానీ, చిక్కుళ్ళు కానీ, వంకాయలు కానీ, ఆ ప్రూనింగ్ చేసిన ఆకులు అన్నీ కట్ చేసేసి, అలాగే గార్డెన్ రోజు క్లీన్ చేస్తే ఎండిపోయిన ఆకులు వస్తాయి కదా, ఇవి ఈ మూడింటితోనే ఉంటే టాప్ లేయర్లో కాస్త వర్మి కంపోస్ట్ కానీ కౌ మెన్యూర్ కానీ వేసుకోవచ్చు. అలాగే చిన్న చిన్న మొక్కలు ఏవైనా ఉంటే అవి పెద్ద మొక్కలు, పండ్ల మొక్కలు ఆ షేడ్లో పెట్టండి, ఎందుకంటే ఎండలకి కొంచెం మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. తర్వాత గ్రీన్ షేడ్ అవసరం అనుకుంటే నెట్ వేసుకోవాలి. మరీ ఎక్కువ ఎండలు ఉండేటప్పుడు కొత్తగా మనం ఏవి పెంచకపోయినా ఉన్న మొక్కలు పాడైపోకుండా కనీసం ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే వాటర్ కూడా ఉదయం 6 గంటలకి, సాయంత్రం 6 తర్వాత ఉదయం 6 ఆ టైంకి వేసేటట్టు కొంచెం చూసుకోండి. ఎందుకంటే మరీ ఎండతో వాటర్ వేయకూడదు. అలాగే ఒక పూట కూడా సరిపోదన్నమాట. ఈ సమ్మర్లో మనం 2 పూట్ల నీళ్ళు వేయాలి మొక్కలకి, ఉదయం సాయంత్రం. అలాగే లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఎక్కువ ఇవ్వాలన్నమాట. ఊరికే వాటర్ వేయకుండా ఏదో ఒకటి కిచెన్ వేస్టేజ్ వాటర్ కానీ, లేదంటే కొంచెం మస్టర్డ్ కేక్ ఇవన్నీ పర్మెంటేషన్ చేసి ఎక్కువ వాటర్లో డైల్యూట్ చేసి 1:10 కానీ 15 కానీ రేషియోలోని ఈ విధంగా. అలాగే బియ్యం కడిగిన నీళ్ళు, పప్పులు కడిగిన నీళ్ళు, తర్వాత ఇవన్నీ కూరగాయలు నానబెట్టిన వాటరు, ఇలాంటివన్నీ వేయడం వల్ల మొక్కలు పచ్చగా ఉంటాయి. మీకు అదే చెప్పాను కదా, ఇప్పుడు మనం లేయర్ మెథడ్లో నింపుకున్నాం కాబట్టి కావాల్సిన పోషకాలు మట్టి నుంచి అందుతూనే పైన ఇవన్నీ వేయడం వల్ల మనకి సరిపడా హార్వెస్ట్ అయితే తీసుకోవచ్చు. ఈ వేసవిలో కొన్ని రకాల లిక్విడ్ ఫెర్టిలైజర్స్ గురించి తెలుసుకుందాం. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి. ఓకే అండి, thank you.